ముగిసిన ఏపీ టెట్ పరీక్షలు.
కట్టప్పా, ఓ కట్టప్పా,
సో మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని టెట్కు సంబంధించి పేపర్ వన్ ఏ ఎస్జిటీలకు సంబంధించిన పేపర్ పరీక్షలు అయితే పూర్తయినాయి.
ఓ కట్టప్పా, నువ్వేరా కట్టప్పవే, నువ్వే కట్టయ్యవే.
ఇక ఈ రోజు నుంచి స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి పేపర్ టూ ఏ పరీక్షలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక ఎస్జిటి అర్హత పరీక్ష ప్రాథమిక కీ కూడా ఈ రోజు అయితే రాబోతుంది. కేవలం ఒకే ఒక రోజులో మాత్రమే అభ్యంతరాలకు సంబంధించి మీరైతే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. పాఠశాల విద్యాశాఖ నిర్వహిస్తున్న ఉపాధ్యాయ అర్హత పరీక్ష సెకండరీ సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులకు సంబంధించి నిర్దేశించిన పేపర్ వన్ ఏ పరీక్షలు ముగిశాయి. పేపర్ వన్ ఏ ఎనిమిది సెషన్లో నిర్వహించారన్నమాట. చివరి రోజు ఇరవై ఎనిమిది వేల చిల్లర మందికి ఇరవై నాలుగు వేల మంది అయితే హాజరయ్యారు. నేటి సోషల్, తెలుగు విభాగాలకు చెందిన వారు రెండింటికి దరఖాస్తులు అయితే చేశారన్నమాట. స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి ఈ రోజు నుంచే జరుగుతున్నాయి. వారికి సపరేట్గా అయితే కేటాయించడం అయితే జరిగింది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈరోజు ప్రాథమిక కీ అయితే కీ అయితే వస్తుంది. కీ తర్వాత మీరు అబ్జెక్షన్స్ అయితే చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏపీ టెట్ వెబ్సైట్లోకి వెళ్ళి చేసుకోవాలన్నమాట. ఒక్కరోజు మాత్రమే ఇవ్వడం అయితే జరిగింది. విద్య విద్యార్థులందరూ కంటే లబ్ధిదారులు అభ్యర్థులందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. తర్వాత ఇంకా ఏ అబ్జెక్షన్స్ పెట్టుకోవడానికి అయితే ఉండదు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.